తెలంగాణ వనరులన్నీ దోచుకున్న కేసీఆరే అసలు మోసగాడని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆరోపించారు. మూణ్నెళ్లలో భారాస మూతపడుతుందన్న జోస్యం చెప్పిన ఆయన మునిగిపోయే పార్టీ నావను రక్షించుకోవాలని హితవు పలికారు. లోక్సభ ఎన్నికల్లో KCR డమ్మీ అభ్యర్థులను పెట్టి భాజపా నుంచి మెప్పు పొందాలని చూస్తున్నారని ఆక్షేపించారు. రాబోయే పట్టభద్రుల ఎన్నికల్లో తనను గెలిపించాలని తీన్మార్ మల్లన్న కోరారు.
మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వరంగల్ చౌరస్తాలో, ఆ ఇరుకు చౌరస్తాలో ఒక రోడ్ షో పెట్టారు. ఆరేడు వేల మంది, ఎనిమిది వేల మంది వచ్చినట్టున్నారు. దానికే రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. కడియం శ్రీహరి మోసగాడు అని చెప్తున్నారు. తెలంగాణ ప్రజలను మోసం చేసింది కేసీఆర్. పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ వనరులను దోచుకున్నది కేసీఆర్ కుటుంబం. కేసీఆర్ కుటుంబానికి సంబంధించిన ప్రతి ఒక్కరిపైన ఈరోజు అవినీతి ఆరోపణలు ఉన్నాయి, భూ కబ్జాలకు సంబంధించిన కేసులు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. ఒంటెత్తు పోకడలతో తెలంగాణను ఆగం పట్టించింది కేసీఆర్. వరంగల్ జిల్లాను ఆరు ముక్కలు చేసింది కేసీఆర్. ఏ ముఖం పెట్టుకొని వరంగల్కి వచ్చావు నువ్వు? ఏ ఒక్క లోకసభ స్థానంలో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవడం లేదు. మూడు నెలల తర్వాత బీఆర్ఎస్ మూతబడబోతున్నది. అదే అద్భుతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. చివరికి మెదక్లో కూడా గెలిచే పరిస్థితి లేదు. రెండో స్థానం కొరకు కొట్లాడుకునే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఇక రాష్ట్రంలో పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉంటుంది. వ్యక్తిగత విమర్శలు చేయడం మానుకొని పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. నీ బిడ్డ ఒక లిక్కర్ స్కామ్లో ఉన్నది, ఇంకా బింకాలు మా మాట్లాడడం కాదు.